ప్రత్యంగిరే పరే దేవి సర్వశత్రు నివారణి సర్వత్ర సర్వకార్యేషు విజయం దేహి మే సదా.
ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నా నమస్కారాలండి. ఎప్పుడు ఉగ్ర మంత్రాలున్న గురువు గారు సాత్విక మంత్రాలు కూడా చెప్పండి, అందరం చేసుకోలేం కదా, ఉగ్ర మంత్రాలు అంటే భయపడిన వాళ్ళు ఉంటారు కదండి అని ఫోన్ చేసి నన్ను అడుగుతున్నారండి. అందుకని ఈ రోజు నేను ఒక అద్భుతమైన సుబ్రహ్మణ్యేశ్వర మంత్రాన్ని ఇస్తాను. సుబ్రహ్మణ్యేశ్వరుడి మంత్రాన్ని, చాలా అద్భుతమైన మంత్రం ఇది, చాలా చక్కనైన మంత్రం ఇది. ఈ మంత్రాన్ని చేసుకోవచ్చు సాత్వికంగా, ఎవరైనా చేసుకోవచ్చు అండి, భయపడాల్సిన పనే లేదు. ఈ మంత్రం చేసుకున్నప్పుడు చాలా అద్భుతమైన ఫలితాలు చాలా మంది చేసుకున్నారండి. చాలా మందికి ఇచ్చాను నేను ఈ మంత్రాన్ని. సంతానం లేని వాళ్ళు ఈ మంత్రాన్ని చేసుకోవచ్చు, ఆర్థిక బాధలు అప్పుల్లో కూరుకుపోయిన వాళ్ళు ఈ మంత్రాన్ని చేసుకోవచ్చు, భార్యాభర్తల మధ్య తరచు గొడవలైన వాళ్ళు కూడా ఈ మంత్రాన్ని చేసుకుంటే వాళ్ళ ఇంట్లో చికాకులు పోతాయండి. అసలు చాలా అద్భుతమైంది. ఈ మంత్రం చేసుకొని చాలా మందికి అద్భుతమైన ఫలితాలు వచ్చినాయి. ఇంట్లో దారిద్ర్యాన్ని అనుభవించిన వాళ్ళు కూడా ఈ మంత్రాన్ని చేసుకొని చాలా సంతోషంగా ఉన్నారండి. అంత చక్కనైన మంత్రం అండి మంత్రం. ఈ మంత్రం చేసుకోవడానికి పెద్ద ఖర్చు ఏమైందండి, చక్కగా చేసుకునేదానికి ఈ మంత్రం చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. ఈ మంత్రం చేసుకున్నప్పుడు మామూలు నియమాలే, మనం చక్కగా ఒక పూట భోజనం చేయాలి. మరి కష్టాలు పోవాలంటే కష్టపడాలి కదండి. కష్టపడకంటే ఏం ఊరినే రావు కదా. ఒక 41 రోజుల పాటు కష్టపడిందే అనేది రాదు, కష్టపడాలి. కష్టపడకంటే ఒక రోజు 2 రోజులు చేసి నాకు ఏం ఫలితం రాలేదు అనుకోకూడదు. పొద్దున్న బ్రహ్మముహూర్తం లెగాల్సిందే. నేను పొద్దున్న 7 దాకా పడుకుంటానంటే కుదరలేదు. కష్టాలు పోవాలనుకున్నప్పుడు కష్టపడాల్సిందే. పొద్దున్న బ్రహ్మముహూర్తం లెగాలి, 4:30కు లెగాలి. 4:30కు లేచి స్నానం అది చేసుకొని చక్కగా పూజా కార్యక్రమాలు ముగించుకొని దర్భచాప వేసుకొని చక్కగా చేసుకోవాలి. ఈ మంత్రాన్ని చేసుకుని ఏకభుక్తం చేయాలి. ఒక పూటే భోజనం చేయాలి, భూశయనం చేయాలి. సుబ్రహ్మణ్యేశ్వరుడికి అంత చక్కగా చేస్తేనే ఆయన అనుగ్రహాన్ని పొందగలుగుతారు. దగ్గరలో ఉన్న శివాలయం గుడికి రోజు వెళ్ళాలి. పొద్దున్న పూజ జపం అయిపోయినామంటే వెళ్ళి స్వామివారిని దర్శించుకొని రావాలండి. ఇవి చక్కగా ప్రదోషకాలంలో చేసుకోవాలి. సాయంత్రం 5:30 మళ్ళీ 6 కాడి నుంచి మొదలు పెట్టుకొని మళ్ళీ పూజ జపము చేసుకోవాలి. ఇవి ఎవరైనా చేసుకొని చూడండి, ఒక 41 రోజుల పాటు అసలు చాలా అద్భుతమైనగా పనిచేసింది ఈ మంత్రం. కష్టాల్లో ఉన్న వాళ్ళు, అప్పుల్లో కూరుకుపోయిన వాళ్ళు కూడా చాలా మంది ఈ మంత్రాన్ని చేసుకుని అద్భుతమైన రిజల్ట్ వచ్చిందండి. ఈ మంత్రం చేసుకుంటే పెద్ద ఖర్చు ఏమైందమ్మా? ప్రేమతో నువ్వు కొన్ని మంచినీళ్ళు పెట్టినా చాలా సుబ్రహ్మణ్యేశ్వరుడు చాలా సంతృప్తి చెందుతాడు. రోజు పంచభక్ష పరమాన్నాలు పెట్టమని స్వామివారు ఏం అడగరు కదా. ఆ రోజు లేవు, చిన్న బెల్లం ముక్క పెట్టండి, చాలా సంతోషం పూజలో. ఆ బెల్లం కూడా లేని వాళ్ళే మంచినీళ్ళు పెట్టండి, మంచినీళ్ళు స్వామి నాకు ఈరోజు ఈ మంచినీళ్ళే ఉన్నాయి తండ్రి, నా దగ్గర ఏమి లేవనండి, చాలా సంతోషం చెందుతాడు స్వామివారు.
ఈ మంత్రాన్ని చక్కగా స్క్రీన్ మీద ధ్యాన శ్లోకం, మంత్రం రెండు ఇస్తానమ్మా. ఇది చాలా జాగ్రత్తగా చేసుకోండి, అద్భుతమైన మంత్రం. తర్వాత చాలామంది గురువు గారు జపం చేసిన తర్వాత పురచ్చరణ విధులు చెప్పండి అంటున్నారు. ఒక మంత్ర జపానికి పంచప్రాణాలు ఉంటాయండి. పంచప్రాణాలు అంటే ఏంటి? జపం తర్వాత జపంలో దశాంశం హోమం అండి, హోమంలో దశాంశం తర్పణం అండి, తర్పణంలో దశాంశం మార్జనం అండి, మార్జనంలో దశాంశం బ్రాహ్మణులో ప్రీత్య భోజనం, బ్రాహ్మణులకు భోజనం పెట్టాలి చక్కగా. ఈ మంత్ర ఇవన్నీ చేసుకోవాలి. ఇవన్నీ దీంట్లోనే పంచప్రాణాలు. ఏ మంత్ర జపానికైనా పంచప్రాణాలండి. ఇప్పుడు జపంలో 1,25,000 చేస్తారు, దానిలో దశాంశం 10,000, 10,000 ఆహుతులతో హోమం చేయాలి తప్పనిసరిగా. 10,000 ఆహుతుల్లో దశాంశం ఎంత? 1000 మార్జనాలు చేయాలండి. తర్పణాలు 1000 తర్పణాలు చేయాలి. తర్పణాలు తర్వాత మార్జనాలు 100 మార్జనాలు చేయాలి. 100లో దశాంశం 10 మంది బ్రాహ్మణులకు ప్రీతి అన్న భోజనం పెట్టాలి. ఇవి మేము చేయలేం గురువు గారు అనుకున్న వాళ్ళకి, మా దగ్గర అంత పరిస్థితి లేననుకో లేదు, హోమం 10,000 ఆహుతులతో మేము చేయలేము అనుకున్న వాళ్ళు దానికి తగ్గ జపం చేసుకోవాలి. మీ దగ్గరలో ఉన్న గురువు, మంత్రం ఇచ్చిన గురువే చెప్తారు మీకు. ఇంత జపం చేసుకోండమ్మా, తర్వాత హోమ ఫలితం వచ్చిందని చెప్తారు. ఇలా మంత్ర జపం చేసుకుంటామా, చాలా చక్కగా అద్భుతమైన మంత్రాలు ఇవి, చాలా అద్భుతంగా పనిచేసినాయి, చాలా మంది చేసుకున్నారు. మరి ఒక మంచి వీడియోతో మిమ్మల్ని కలుసుకుంటానమ్మా. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.
ఈ మంత్రాన్ని చక్కగా ఒక పేపర్ మీద రాసుకోండి అమ్మా. ధ్యాన శ్లోకం కూడా చక్కగా చదువుకోండి. ఒకసారి నేను చదువుతానమ్మా, మీరు జాగ్రత్తగా వినండి. కనకమండల మండిత షణ్ముఖం వనజరాజ విరాజితలోచనం నిశిత శాస్త్ర సరాసనధారిణాం శరవణోద్భవమిసస్తం భజే. ధ్యాన శ్లోకం అమ్మా ఇది. మూల మంత్రాన్ని చూడండి. ఓం శ్రీం హ్రీం క్రీం సం శరవణ భవాయ స్వాహ. ఓం శ్రీం హ్రీం క్రీం సం శరవణ భవాయ స్వాహ. ఈ మంత్రాన్ని చక్కగా రాసుకొని జాగ్రత్తగా చేసుకోండి అమ్మా, చాలా అద్భుతమైన ఫలితం వచ్చింది.